సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఏదైతే కాకతీయుల కాలం అప్పటి నుండి నేటి వరకు ఈ ప్రాంత ప్రజలు ఇలవేల్పుగా కొలిసే అటువంటి కోరమీసాల వీరన్న, కొత్తకొండ వీరన్న, ఆయనకు ఉండబడే అటువంటి భక్తజనులు ఈరోజు ఏదైతే రేపు సంక్రాంతి పర్వదినానికి జాతర రూపేణ కొలవడానికి వచ్చే అటువంటి భక్తులు ఇవాళ సుఖ సంతోషాలతోటి వాళ్ళు కోరుకున్నటువంటి మొక్కులు ఏదైతే ఉన్నాయో తీర్చే అటువంటి దేవుడిగా కొలవబడే వీరన్నకు ప్రత్యేకమైనటువంటి ఈ ప్రాంత అభివృద్ధిలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఏదైతే తను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాలని చెప్పి అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షులు, ఇప్పుడున్నటువంటి ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వాళ్ళు ఇరువురు ఈ కొత్తకొండ వీరన్నను దర్శించుకొని ఈ ప్రాంత అభివృద్ధికి ఆ రోజే బాటలు వేశారని చెప్పి చెప్పక మానదు. అందులో భాగంగానే ఏదైతే మనం చూస్తున్నామో ఈ గుట్టపైకి భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా మెట్ల దారి కొరకు ఇగో 10 లక్షల రూపాయల అభివృద్ధిని ఈరోజు శిలాఫలకం వేసి వెంటనే పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి చూపిస్తా ఉన్నాం. ఇది గౌరవ మంత్రివర్యులకు ఈ ప్రాంతం మీద, ఈ దేవుడి మీద ఉన్నటువంటి క్రెడిబిలిటీ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరికైనా రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. గౌరవనీయులు మంత్రివర్యులకు మాత్రం తను ఏదైతే ఈ దేవుడి దగ్గరకు వచ్చి మీ ఆశీర్వాదం కావాలి, ఇక్కడ ప్రజలకు సేవ చేయాలని చెప్పి వీరన్నను మొక్కుకున్నాడు. ఆ వీరన్న దయ వల్లనే ఆయన వల్ల ఎమ్మెల్యేగా గెలిచిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి గారు అయిండు కాబట్టి తన కృతజ్ఞతగా ఈ దేవుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ దేవుడి దీవెనను కూడా తను తీసుకున్నాడు. కాబట్టి ప్రతిఫలంగా ఇక్కడ ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం యొక్క మన్ననలు పొందాలని చెప్పి అభివృద్ధి వైపు బాటలు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండబడేటువంటి స్థానిక ప్రజలు ఎవరైతే భక్తులు వాళ్ళ సౌకర్యార్థము నిన్నగాక మొన్న గుడిని ఆనుకొని కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించడం జరిగింది. అది వాళ్ళ తండ్రి గారైనటువంటి సత్తయ్య గౌడ్ గారి పేరు మీద ఒక మండపాన్ని కూడా నిర్మాణం చేసిండు. అది కూడా పూర్తి అయిపోయినది. అని అంటే తనకు ఉండబడేటువంటి ఏదైతే ఈ ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, మరీ ముఖ్యంగా కొత్తకొండ వీరభద్ర స్వామి యొక్క రుణం తీర్చుకున్నాడని చెప్పి చెప్పక మానదు. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక టెరిటోరియల్ చేసి ఒక ముఖ్య కేంద్రంగా కూడా చేయాలన్నటువంటి మనసులో తనకున్నది. అది కూడా అతి త్వరలో అవుతుంది అన్నటువంటి ఆశాభావాన్ని కూడా మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ గౌరవనీయులు మంత్రివర్యులు ఈ ప్రాంత ప్రజల కొరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానాన్ని పర్యాటక రంగంగా కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో తీర్చిదిద్దుతాడని చెప్పి మేము ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. వచ్చే సంక్రాంతి పర్వదినం వరకు ఏదైతే ఈ గుట్టపైకి కూడా అక్కడ కూడా భక్తులు విడిది చేయడానికి కొరకు కూడా అక్కడ కూడా ఒక నిర్మాణాన్ని చేసుకున్న కొరకు మంత్రి గారు చొరవ చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.